Namaskaram. Welcome to Trisakti Bhakti YouTube channel.
om గం గణపతే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ఈ video ద్వారా ఆంగ్ల సంవత్సరాది నూతన సంవత్సరం 2019వ సంవత్సరాన్ని పురస్కరించుకుని Dhanasu రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందన్న విషయాన్ని తెలియజేయబోతున్నానండి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ పాదం ధనుస్సు అంటారండి. మూలా నక్షత్రానికి సంబంధించినటువంటి 4 పాదములు, అలాగే పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి 4 పాదములు, అలాగే ఉత్తరాషాఢ పాదానికి చెందిన ఒక పాదము కలిగినటువంటి వారందరూ కూడాను Dhanasu రాశి కిందికి వస్తారని చెప్పొచ్చు. అయితే Dhanasu రాశి వారు ఎంతో గొప్ప నేర్పుతోనూ, సరైనటువంటి సవ్యమైన విధానాల ద్వారాను, పట్టుదలతోనూ, ఎవరికి కూడాను శ్రమ ఇవ్వకుండా వారే తమ శ్రమను తీసుకుంటూ అలుపెరగని విధంగా శ్రమించే శక్తిని కలిగినటువంటి ఈ Dhanasu రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఇంతకుముందు నేను ఒక విషయం చెప్పాను ప్రారంభంలోనే. అదేంటంటే ఈ 2019వ సంవత్సరము రెండు రాశుల వారికి అంతగా బాగలేదని చెప్పానండి. అందులో మొదటి రాశి వృషభ రాశిగాను, రెండవ రాశి Dhanasu రాశిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ Dhanasu రాశి వారికి 30 సంవత్సరాల తర్వాత ఇలాంటి ఇబ్బంది రాబోతుందండి. అంటే ఏంటంటే ఇప్పుడు శని యొక్క 7.5 సంవత్సరాల శని జరుగుతుంది. అది ఇప్పుడు 2019 పూర్తి అయ్యేంత వరకు కూడా ఉండబోతుందండి. అందువల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు, తొందరపాటు నిర్ణయాల వల్ల కష్టాలు అనేవి పడవలసినటువంటి పరిస్థితి ఇక్కడ గోచరమవుతుందని నేను చెప్పగలను. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఈ Dhanasu రాశి వారికి గ్రహస్థితిని బట్టి చూస్తే ఏ విధంగా ఉంది, 2019 జనవరి 1వ తారీఖు నుండి చూసినట్లయితే ఏ విధంగా ఉంది అంటే, ఇక్కడ లగ్నంలో అంటే ఈ Dhanasu రాశిలో శని, రవి, బుధులు అమరున్నారండి. అలాగే కుటుంబ స్థానమైనటువంటి మకరంలో కేతు ఉన్నాడు. అలాగే 4వ స్థానంలో మీనంలో కుజుడున్నాడు. అలాగే 8వ స్థానంలో రాహు ఉన్నాడు. అలాగే గమనించినట్లయితే మీరు 11వ స్థానంలో శుక్రుడు, చంద్రుడు, వ్యయ స్థానం అంటే 12వ స్థానంలో గురువు అమరి ఉన్నారండి ఈ యొక్క Dhanasu రాశి వారికి. ఎందుకు ఇలాగా అంటున్నానంటే, లగ్నం నుండి ఖచ్చితంగా 13/2/2019వ సంవత్సరము రాహు సంచారంలో 8వ ఇంటి నుంచి మిథునానికి వెళ్ళబోతున్నాడు కనుక అక్కడ 13/2/2019 నాటికి శని భగవానుడు ఆ యొక్క సప్తమ స్థానాన్ని చూడడం జరుగుతుంది. ఇక్కడ కలత్రం అనేది చెడిపోయే అవకాశం కనబడుతుందండి.
అంటే రాహు మరియు శని, రాహువత్ శని, శనివత్ రాహు అంటారు కనుక భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న గొడవలు వస్తాయి. భర్త వేదాంతం మాట్లాడతాడు, అయితే భార్య దానికి నచ్చకుండా విడిపోయే అవకాశాన్ని కూడా కనబడుతుంది ఇక్కడ. ఎందుకంటే శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు కనుక, చంద్రుడితో కలిసి ఉన్నాడు కనుక, శుక్రుడు స్త్రీ కనుక స్త్రీకి ఆధిపత్యాన్ని ఇవ్వాలండి ఈ సంవత్సరం. అలాగే కాకుండా Dhanasu రాశి వారు మగవారు నేనే ముందుకెళ్లాలని నా మాట నెగ్గాలంటే మాత్రం మీ యొక్క కుటుంబము విడిపోవడానికి అవకాశం కనబడుతుందండి. అలాగే గమనించండి, గురువు వ్యయంలో ఉన్నాడండి. అంటే మన యొక్క దీంట్లో నూతన సంవత్సర ప్రారంభంలో వ్యయంలో ఉన్నాడు. ఎప్పుడైతే గురువు వ్యయంలో ఉంటాడో ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాడు. అక్కడ వ్యయంలో ఉండి చక్కగా అంటే మన యొక్క నూతన సంవత్సర ప్రారంభంలో నాలుగవ ఇంట్లో ఉన్నటువంటి కుజుని చూస్తున్నాడు. కుజుడు నాలుగవ ఇంటికి అధిపతి అయినప్పుడు అక్కడ ఇల్లు గురించి కానీ మాతృస్థానాన్ని గురించి కానీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి కుజుని యొక్క ప్రభావం చేత మీ ఇంట్లో ఉన్నటువంటి తల్లికి ఆరోగ్యం చెడిపోతుంది, మీకున్నటువంటి గృహాలు నిర్మాణం నిలిచిపోతాయి. అలాగే కాకుండా మీకున్నటువంటి భూములు కానీ అమ్మడం కానీ లేకపోతే తక్కువ ధరకు విక్రయించడం అనేది జరగడం జరుగుతుంది, నష్టపోతారని చెప్తుందండి. అంటే కుజుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు, కానీ ఇక్కడ గురు పరివర్తన యోగం జరిగినప్పటికీ గురు మంగళ యోగం ఉన్నప్పటికీ కొద్ది వరకు మాత్రమే అది పనిచేస్తుంది. అంటే ఇక్కడ 12వ స్థానంలో ఏ స్థానంలో గురువు ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అయితే మార్చి, ఏప్రిల్, మే నెలల్లో గురువు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి ధనుసుకు రావడము, అదే సమయంలో కుటుంబ స్థానాధిపతి వాక్ స్థానాధిపతి అయినటువంటి కేతువు చక్కగా ఒకటో స్థానం లగ్నంలోకి రావడం వల్ల వీరిద్దరి కలయిక వల్ల అక్కడ ఏమవుతుందంటే ఒక విధంగా ఆ కుటుంబంలో వైద్యపరంగా ఆరోగ్యం చెడిపోయడానికి అవకాశం ఉంటుంది. అంటే కుటుంబంలో కొద్దిగా అవకతవకలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్యలే కాకుండా కుటుంబంలో ఉన్నట్టు అందరి మధ్యలో కూడాను ఎడబాటు అనేది, పొరపచ్చులు అనేవి, ఒకరికొకరికి సంబంధాలు అనేవి తక్కువ పెట్టే అవకాశం కనబడుతుందండి. అలాగే ఎప్పుడైతే గురువు మార్చి, మే, ఏప్రిల్ అంటే మార్చి మరి ఏప్రిల్, మే నెలల్లో స్వక్షేత్రానికి వచ్చి అక్కడి నుంచి చక్కగా ఎనిమిదో ఇంటిని చూస్తాడు. ఎనిమిదో ఇంట్లో ఉన్నటువంటిది అంటే ఏడో ఇంటికి అధిపతి ఇప్పుడు ఎవరంటే మిథునంలో ఉంటాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ఎనిమిదో ఇంటిని చూసినప్పుడు అక్కడ ఏమవుతుందంటే చంద్రస్థానాన్ని చూడడం జరుగుతుంది. అందువల్ల మనసు కొద్దిగా వికలమైనటువంటి వారికి సుస్థిరమైనటువంటి బుద్ధిని ఇవ్వడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం అనేది ఇక్కడ పనిచేస్తుందని మాత్రం చెప్పవచ్చండి. అలాగే గమనించండి, శుక్రుడు చంద్రుడు వచ్చి లాభస్థానంలో ఉన్నాడు. లాభస్థానంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అది స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి కళలు కలిగినటువంటి వారు, ఆర్టిస్టులు, వృత్తి పనులు చేసుకునే వారికి ఎక్కువ ఒత్తిడి ఉంటుందండి. ఎక్కువ ఒత్తిడి ఉండటంతో కాక 10 మంది చేయవలసిన పని ఒకరే చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. రాత్రిలో కూడాను ఎలక్ట్రిసిటీ లైట్లు వేసుకుని కూడాను మనం పని చేయవలసిన పరిస్థితి ఈ యొక్క Dhanasu రాశి వారికి రాబోతుంది. అయితే వీరు తొందర తొందర నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలండి. రాత్రిపూట నిద్రపోవాలి కానీ ఎక్కువగా పగటిపూట నిద్రపోవడానికి వీరు ఎక్కువగా అవకాశాన్ని కలిగిస్తారు కనుక అందువల్ల వీరికి వచ్చిన అవకాశాలు కొన్ని తప్పిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీరు ఎక్కువగా భాగస్వామ్యమైనటువంటి వ్యాపారాలు చేసుకున్న వారు మాత్రం, అంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసుకున్న వారు మాత్రం ఖచ్చితంగా నష్టపోతారండి ఈ సంవత్సరం.
అందుకని మెలకువతో ఉండాలి. వ్యాపారాలు చేసేటప్పుడు ఎవరు ఎంత మాత్రమే తెలుసుకుని ఈ Dhanasu రాశి వారు ముందుకెళ్ళాలి. ఒకవేళ మేము స్లీపింగ్ పార్ట్నర్స్ గా ఉంటాం, మేము పెట్టుబడి పెట్టేస్తాము కావాలి నువ్వే చేసుకుంటే ఆ యాక్టివ్ పార్ట్నర్స్ గా ఉన్నవాడు మిమ్మల్ని ముంచేసి వెళ్ళిపోతాడండి. ఇది తప్పనిసరిగా జరుగుతుంది. అందుకని మీరేం చేయాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కూడాను లాంగ్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ చేయగానే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం చేయకండి. అంటే తక్కువ పరిధిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీకు నష్టాలు వస్తాయి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అలాగే గురువు, శని, రవి, బుధుడు, కేతువులు ధనుసులోకి రావటం వల్ల ఇక్కడ విష్ణు సంబంధమైన దేవాలయాలు కానీ అలాగే శివ సంబంధమైన దేవాలయాల్లో ఒక్కోసారి శిలలు దొంగతనం చేయడం కానీ లేకపోతే అక్కడ ఉన్న విగ్రహాలను ఇతర దేశాలు విక్రయించడం కానీ మన యొక్క దేశ ద్రోహులు చేస్తారు. వారికి శిక్షను తప్పనిసరిగా మన యొక్క జస్టిస్ అంటే న్యాయమూర్తులు ఇస్తారండి. అందువల్ల కొన్ని ఉద్ధరించబడతాయి. కొన్ని యొక్క దేవాలయాలు పాడుపడిపోయినటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాలు కానీ అలాగే విష్ణు దేవాలయాలు కానీ ఈ సంవత్సరం ఉద్ధరించబడి జీర్ణోవస్థకు వస్తాయి. అంటే జీర్ణించకపోయినటువంటి అవి కూడాను ఉద్ధరించబడి అందరి చేత కైంకర్యంతోనూ సేవలు అందుకునే యోగాన్ని విష్ణు దేవాలయాలు మరియు శివ దేవాలయాలు పొందబోతున్నాయండి. అయితే ఇక్కడ దొంగతనాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది కనుక ఈ బంగారు సంబంధమైన కానీ వస్తువులు, విలువైనటువంటి వస్తువులు ఉంటాయి అనుకోండి మీ ఇంట్లో, అలా ఇంట్లో పెట్టేది ఊర్లకు వెళ్ళడము, తిరిగి వచ్చేసరికి తలుపులన్నీ బద్దలు కొట్టి బీరువాలన్నీ పగలగొట్టేసి తీసుకెళ్లిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలో వీటన్నిటిని తీసుకెళ్లి బ్యాంకులో ఇన్వెస్ట్ చేసి వాటిని అక్కడ లాకర్లో పెట్టడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పొచ్చండి. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి విశేషాల్లో అయితే ఎక్కువగా మైనస్లే ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తాయండి ఈ Dhanasu రాశి వారికి ఈ సంవత్సరం. అందువల్ల నెగిటివ్ థాట్స్ ఉన్నటువంటి వారితో కలవడం కూడాను తప్పేనండి. పాజిటివ్ యాటిట్యూడ్ తో మేము సాధించగలము, మేము ఏమైనా కానీ ముందుకెళ్ళడానికి ఏమైనా ప్రయత్నాలు చేసేవన్నీ కూడా సఫలీకృతం అవుతాయని ఆలోచన ఉండాలి. కానీ మేము ఏం చేసినా ఫలితం రాదండి, ఏం చేయగలము అనేసి మాత్రం ఉంటే ఫలితాలు మాత్రం రావు. అంటే ఇక్కడ ఈ సంవత్సరము Dhanasu రాశి వారికి వివాహాలు జరుగుతాయి. అయితే వారు కోరిన వారితో కాకుండా అరేంజ్మెంట్ వివాహాలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే చూసినట్లయితే ఇక్కడ స్త్రీలలో ఒక విధమైనటువంటి ఆభరణాలు కొనాలని, ఆడంబరాలకు వెళ్ళాలని, ఉన్నతంగా జీవించాలని, మన ఇంట్లోనే అన్ని సౌకర్యాలు ఉండాలని, ఫ్రిడ్జ్ ఉండాలని, సోఫా ఉండాలని, tv చక్కగా ఉండాలని, ఎల్ఈడి tv ఉండాలని, ఇలాగా గొంతెమ్మ కోరికలతో భర్తను హింసిస్తూ ఉంటారు. అయితే వారి యొక్క పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా కొద్దిగా తగ్గిముఖం పడితే ఆ యొక్క భర్త కూడా మనశ్శాంతి కలుగుతుంది. లేకపోతే ఏమవుతుందంటే వైరాగ్యంతో భర్త ఇంటి నుండి వెళ్ళిపోయడానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల్లో కూడాను ఎక్కువగా మీరు ఏం చేస్తుంటారు, చదువు చదువు చదువు, ఇంకా దీనికి మించిన పనే లేదు, నువ్వు ఏ ఎంటర్టైన్మెంట్ అవసరం లేదు, నువ్వు చదివినా అంటే ఇంత స్థాయికి వెళ్తావు, పక్కింటి చూడు అతను ఇంత గొప్ప స్థాయికి వెళ్ళాడు, నువ్వు ఎందుకు పనికి రావు, నువ్వు వేస్ట్ అట్లెట్ట తిట్టడం వల్ల ఆ పిల్లవాడు కూడాను మీ ఇంటి నుండి వెళ్ళిపోవడానికి అవకాశాలు కల్పించిన వారు అవుతారు. కనుక పిల్లవాళ్ళకి ఎప్పుడు ఏది అవసరమో వాటిని చక్కగా పాజిటివ్ యాటిట్యూడ్ తో, అంటే పాజిటివ్ యాటిట్యూడ్ తో మీరు బోధించడం చెప్పాలండి. నువ్వు కానీ బాగా చదవగలిగానంటే ఫస్ట్ ర్యాంక్ వస్తుంది నాయన నీకు, నువ్వు బాగా చదవగలవు, నీకు అంత టాలెంట్ ఉంది. ఫస్ట్ 10th class లో ఎలాగా 9.5 9.6 వచ్చింది, ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎందుకు ఇలా తగ్గుతుందంటే కొద్దిగా ఏకాగ్రత తగ్గింది అంతే. నువ్వు అనుకుంటే ఏమైనా సాధించగలవు, నువ్వు చేయగలవు అని మనం చెప్పడం చేయడం వల్ల, ఇలా పాజిటివ్ యాటిట్యూడ్ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఎక్కువ నిద్రపోతారండి విద్యార్థులు కూడాను. అంటే పని ఉంటుంది కానీ ఆ పనిని చేసుకోవడానికి కావాల్సినటువంటి శారీరక రుగ్మత అనేది తోడుగా వారికి ఉపయోగించకుండా పోతుంది కనుక, అంటే శారీరక రుగ్మత ఎక్కువ అవుతుంది, నీరసం అయిపోతుంది, సచ్చుగా పడిపోతారు. ఎందుకంటే శని లగ్నంలో ఉన్నాడు. అంటే శని రాశిలో మీరు శని ప్రారంభంలో మీరు ఏమంటే 2019 సంవత్సరంలో Dhanasu రాశికి శని రవి బుధులు కలిశారు. బుధులు ఎంత జ్ఞానవంతుడైనా కానీ శని ఉండడం వల్ల కొద్ది మందగమనం జరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ఆ మీకున్నటువంటి అవకాశాలన్నీ కూడా వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందండి. దీన్ని గమనించాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా మీకు అదృష్ట అంకెలు ఏమిటంటే 1, 3, 6, 9ని చక్కగా ఉపయోగించుకోండి. అలాగే అదృష్టమైనటువంటి రంగులు కూడా చెప్తున్నాను. పసుపు మరియు నీలాన్ని ఎక్కువగా వాడండి. అలా వాడడం వల్ల మంచి ఉత్తమ ఫలితాలు కలుగుతాయండి. నేను ఇంతకుముందు చెప్పాను, ఇలాంటి దోషాలు ఉండడం వల్ల మీరు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి గాను ఇక్కడ వృశ్చికం నుండి ధనుసులోకి రాబోతున్నాడు మార్చి, ఏప్రిల్, మేలో. తర్వాత వచ్చి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లో స్వక్షేత్రంలో స్థిరంగా ఉండబోతున్నాడు. అయినా గాని కేతువు, శని, రవి, బుధులు కలిసి గురువు ఉండడం వల్ల కొన్ని విడ్డూరమైనటువంటి వాటిలో మీరు వెళ్ళిపోవడం వల్ల మీ మెదడు సరిగా పనిచేసి సరైన నిర్ణయాలు తీసుకోలేరు. కనుక మీరు గురువుని ఆరాధన చేయండి. అలాగే తిరుపట్టూరులోకి వెళ్ళి బ్రహ్మదేవుని యొక్క గుడి ఉందండి అక్కడ. ఆ తిరుపట్టూరులోకి వెళ్ళినట్లయితే బ్రహ్మదేవుని యొక్క గుడిని సందర్శించి బ్రహ్మ అనుగ్రహాన్ని పొంది మెదడులో ఉన్నటువంటి సర్వ దోషాలను తొలగించుకుని ముందుకు పోగలిగితే అనేకమైన ఉత్తమ ఫలితాలు ఈ Dhanasu రాశి వారికి తప్పనిసరిగా కలుగుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మరొక రాశి ఇప్పుడు రాబోయేది మకర రాశి గురించి చెప్పబోతున్నానండి. సర్వే జన సుఖినో భవంతు, శుభం భూయాత్.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers 9391 569 666 and 949 315 2666. Thank you.